హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పాపడాలు చూపిస్తున్నానండి. మనం బయట కొంటాం కదా, ఆ పాపడాలను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు అంటే రౌండ్గా ఉంటుంది కదండి గుండ్లు, అలాంటివి ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లో పొ కొంచెం పొడిలాగా ఉంటుంది కదా, ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. తుడుచుకున్నాక వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు పిండిలాగా రావాలన్నమాట. మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక జల్లెడతో జల్లించుకోవాలి. ఎందుకంటే మనకి ఈ పాపడ అప్పడాలకు పిండి అనేది మెత్తగా ఉండాలి, మినప్పప్పు అనేది. కాబట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇలా జల్లించుకుంటూ మనకి ఏమైనా రవ్వలాగా మిగిలిందనుకోండి, దాన్ని మళ్ళీ జార్లో వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని కూడా జల్లించుకోవచ్చు. మొత్తానికి మనకు పిండి మెత్తని పిండి కావాలన్నమాట. నేను ఇలా మొత్తం జల్లించుకున్నాక నాకు కొంచెం రవ్వ మిగిలిపోయిందండి. రెండుసార్లు జల్ల గ్రైండ్ చేసుకున్నాను, అలా కొంచెం మిగిలిపోయింది, దాన్ని తీసేసాను. దాన్ని సున్నుండలు కానీ దేనికైనా వాడచ్చు. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. వంట సోడా ఎందుకు వేసుకుంటామంటే మనకు పొంగుతూ రావాలి కదా appadalu, బయట కొన్నవి ఇలా పెద్దగా వస్తాయి కదా, అలా రావడం కోసం వేసుకోవాలండి. నేనైతే కొంచెమే వేసుకున్నాను, మీరు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పావు టీ స్పూన్ మాత్రమే వేసాను. ఇప్పుడు మొత్తం అవి కలిసేలాగా పిండిలో కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కూడా గట్టిగా కలుపుకోవాలండి. పిండిని అస్సలు మెత్తగా కలుపుకోవద్దు. మెత్తగా కలుపుకున్నారంటే రావు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మొత్తం దీనిపైన ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మినపప్పు జిగురుగా ఉంటుంది కదా, చెయ్యికి అంటుకుంటూ ఉంటుంది. కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పిండి మొత్తానికి పట్టించాలి. ఇలా పిండి మొత్తానికి బాగా పట్టించాక ఇప్పుడు పిండిని ప్లేట్ నుంచి తీసేసుకోవాలి. తీసుకొని బండపైన పెట్టుకొని దీన్ని మర్దన చేసుకోవాలన్నమాట. మెయిన్ ఇక్కడేనండి. మీరు ఇలా చపాతీ కర్రతో అయినా చేసుకోండి, లేదంటే నేనైతే ఇక్కడ పప్పు గుత్తి ఉంటుంది కదా దాంతో చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర రోలు ఉండి రోట్లో రాయి ఉంటుంది కదా చిన్నది, దాంతో చేసుకున్నా కూడా తొందరగా అవుతుందండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా చేసుకోవాలి. అప్పుడే మనకు పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఎందుకంటే మనం గట్టిగా తడుపుకున్నాము, పిండిని ఇలా చేయడం వల్లనే మనకు సాఫ్ట్గా అవ్వాలన్నమాట. సో అందుకని నేను ఇక్కడ ఐదు నిమిషాల పాటు చేశానండి. చేశాక చూడండి కొంచెం సాఫ్ట్గా అయ్యింది. ఈ విధంగా రావాలన్నమాట పిండి అనేది. ఇలా వస్తే మనకు అయినట్టు. ఇప్పుడు చేయితో కూడా మళ్ళీ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మర్దన చేసుకోవాలి.
దాంతో ఒక ఐదు నిమిషాలు చేసుకోవాలి. చేతితో కూడా వీలైనంత వరకు ఐదు నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోవాలి. అలా చేయడం వల్ల పిండి మరీ సాఫ్ట్గా అవుతుందండి. నేను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా అయ్యి అయ్యాక మనం ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా పెద్దగా కట్ చేసుకున్నాక దీన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం చపాతీలాగా తాల్చుకోవాలి కాబట్టి మనం ఎంత ముద్ద అయితే కావాలనుకుంటామో అంత కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఒక్కటే రెండు భాగాలుగా చేసి ఒకటి పెద్దగా తాల్చుకొని అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్నగా చేసుకుంటున్నానండి. పూరిలాగా చపాతీలాగా తాల్చుకోవచ్చు అని చిన్నగా చేసుకొని మిగతావన్నీ కూడా అదే ప్లేట్లోకి వేసుకొని ఇలా దగ్గరగా పెట్టేసి వీటిని గాలి ఆడనివ్వద్దండి. ఆడితే ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇలా మూత పెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది తాల్చుకోవడానికి పిండి తీసుకోవాలి. ఒక ముద్ద తీసుకున్నాను కదా, ఆ ముద్దకు నేను ఇక్కడ బియ్యం పిండి తీసుకుంటున్నానండి. దీనికి చాలామంది మైదా పిండి, గోధుమ పిండి వాడతారు, కానీ వాడొద్దండి. పిండి కంటే కూడా బియ్యం పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. బియ్యం పిండితో తాల్చుకోవాలి. మనకి ఎంతవరకు అయితే సన్నగా వస్తుందో అంతవరకు సన్నగా తాల్చుకోవాలండి. ఎంత సన్నగా తాలిస్తే appadalu అనేది అంత సన్నగా బాగుంటాయి అన్నమాట. సేమ్ మనం బయట కొన్నట్టే రావాలి అంటే మాత్రం చాలా సన్నగా తాల్చుకోవాలి. కొంచెం కష్టంగా ఉంటుందండి తాల్చడం, ఎందుకంటే పిండి కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి. ఫస్ట్ అయితే ఈజీగానే వచ్చేస్తాయి, లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఇలా సన్నగా తాల్చుకున్నాక మీకు అర్థమైపోయింది ఎంత సన్నగా తాల్చానో. ఇప్పుడు దీన్ని మీరు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా డబ్బాకున్న క్యాప్ తీసుకొని అన్నీ కూడా రౌండ్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా కొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో ఉండడానికి ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఇవి కొంచెం ఆయిల్లో వేసినాక ఇంకాస్త పెద్దగా అవుతాయి కాబట్టి ఇది కరెక్ట్గా ఉంటుందని నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇలా సైడ్కి వచ్చిన పిండిని మళ్ళీ ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మళ్ళీ చేసుకుంటే వస్తుంది. కానీ ఫస్ట్లో వచ్చినంత సాఫ్ట్ మనకు ఆ పిండితో రాదండి. దాన్ని మళ్ళీ సేమ్ అలానే మెదుపుకొని చేసుకోవాలి. చూడండి appadalu ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వాటిని ఒక ప్లేట్లోకి వేసుకొని మిగతావి కూడా సేమ్ అలానే తాల్చుకోవాలి. కానీ ఇక్కడ మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది వీలైనంత సన్నగా తాల్చుకోవాలండి. సన్నగా తాల్చుకున్నాకనే మనము ముందుగా దేంతో కట్ చేసామో దాంతోనే అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ. చూడండి, నేను అన్నీ చేశాక న్యూస్ పేపర్ పైన ఆరబెట్టుకుంటున్నాను. మీరు కాటన్ క్లాత్ పైన కూడా ఆరబెట్టుకోవచ్చు, దేనిపైన అయినా ఆరబెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెడుతున్నాను. ఒకవేళ మీరు ఎండకు గనక పెట్టాలి అనుకుంటే మాత్రం ఎక్కువ పెట్టొద్దండి. ట్వంటీ మినిట్స్ ఒకవైపు, ట్వంటీ మినిట్స్ ఒకవైపు పెట్టుకుంటే సరిపోతుంది. అదే ఫ్యాన్ గాలికి అయితే ఇలా మొత్తం వేసాక చూపిస్తున్నాను చూడండి. థర్టీ మినిట్స్ వరకు ఒకవైపు ఉంచాలండి. మళ్ళీ థర్టీ మినిట్స్ అయ్యాక నేను చూపిస్తాను, రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండో వైపుకి తిప్పుకోవాలి, లేదంటే అవి ఇలా ఫోల్డ్ అవుతుంటాయి. కాబట్టి ఇలా రెండు వైపులా సేమ్ టైంతో థర్టీ థర్టీ మినిట్స్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరబెట్టానండి నేనైతే. మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మాత్రం బయట ఎండలో ఒక ఇరవై నిమిషాలైనా పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. చూడండి, నేను ఇక్కడ పూర్తిగా ఆరాక చూపిస్తున్నాను. విరిస్తే ఇలా సౌండ్ రావాలండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఎండిపోయినట్టు. మీకు చూస్తేనే అర్థమైపోతుంది పూర్తిగా ఎండిపోయాయి ఇవి. ఎక్కువ టైం పట్టదండి, ఒక రెండు మూడు గంటలలోనే ఎండిపోతాయి. చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే గ్రైండ్ చేయకుండా మిల్లుకు పట్టిస్తే సరిపోతుంది. నేను ఇప్పుడు వాటిని ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్లో ఉండాలి, అప్పుడే మనకు అప్పడం వేస్తే ఈ విధంగా పెద్ద సైజులోకి వచ్చేస్తుంది. వెంటనే తీసేసుకోవాలండి, లైట్గా కలర్ కూడా మారుతుంది. లేకపోతే మనం సేమ్ బయట కొంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. టేస్ట్ అయితే ఏ మాత్రం మారవండి, చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, కొంచెం పిండితో ఈజీగా మీకే తెలిసిపోతుంది. అప్పుడు బయట అస్సలు కొనమన్నా కొనరు, అన్నీ ఇంట్లోనే చేసుకుంటారు, అంత బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో appadalu, చాలా బాగుంటాయి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.